రెండు వేల ఇరవై ఐదు జూన్ నెల karkataka rasi వారి రాశి ఫలితాలు. karkataka rasi వారు జాగ్రత్త. ఈ జూన్ నెలలో మీ జీవితంలో కొన్ని ఊహించని మార్పులు జరగబోతూ ఉన్నాయి. చెప్పాలంటే మీరు ఈ నెలలో కొత్త రకమైనటువంటి సమస్యలు ఎదుర్కోబోతూ ఉన్నారు. ఆ సమస్యలు ఏమిటో, ఈ నెలలో మీకు ఎలాంటి సంఘటనలు జరుగుతాయో, మీకు ఎదురయ్యే సమస్యల నుండి బయటపడడానికి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వస్తే, karkataka rasi వారికి రాజ్యాధిపతి చంద్రుడు. చంద్రుడు మనఃకారకుడు కావున వీరి మనస్తత్వం చాలా సున్నితంగా ఉంటుంది. మంచి పనులు చేయాలి అనేటటువంటి తపన వీరికి ఎక్కువగా ఉంటుంది. వీరు మంచి వినయ విధేయతలు కలిగి ఉండటం వల్ల చాలామంది స్నేహితులు ఉంటారు. వీరికి భోగాలు అనుభవించే అవకాశాలు ఎక్కువగా వస్తాయి. ఈ karkataka rasi వారు గొడవలు అంటే అస్సలు ఇష్టపడరు. అలాగే ఇంటి వ్యవహారాలలో శ్రద్ధ వహిస్తూ ఉంటారు. ఇవి వీరి ప్రత్యేక గుణంగా మనం చెప్పుకోవచ్చు. karkataka రాశికి చెందిన వారు సున్నితంగా, అందంగాను, ఆకర్షణీయంగాను ఉండే వీరు ఎదుటి వ్యక్తులకు ఇట్టే ఆకర్షించుకోగలుగుతారు. ఉన్నత శిఖరాలకు చేరుకునే లక్షణాలను ఈ రాశి వారు పుష్కలంగా కలిగి ఉంటారు. జూన్ రెండు వేల ఇరవై ఐదు karkataka rasi వారి ఆర్థిక పరిస్థితి. ఈ జూన్ రెండు వేల ఇరవై ఐదో నెలలో karkataka rasi వారికి ఆర్థికంగా మిశ్రమ ఫలితాలు కనిపించవచ్చు. ముఖ్యంగా ఆదాయం పెరగటం కంటే ఖర్చులు ఎక్కువగా ఉండే సూచనలు ఉన్నాయి. అయితే ఒక ప్లాన్ ప్రకారం వ్యవహరించగలిగితే ఈ నెలలో ఆర్థిక సమస్యలను ఎదిరించవచ్చు. ఆర్థిక వ్యవహారాలలో జాగ్రత్త అవసరం. ముఖ్యంగా అప్పులు తీసుకోవటం లేదా పెట్టుబడులు పెట్టే విషయంలో దూకుడు చూపకండి. రెండు వేల ఇరవై ఐదు జూన్ నెల karkataka rasi వారి ఆస్తుల విషయాలు. ఆస్తి విషయంలో ఈ నెల కొంత జాగ్రత్తగా ఉండాలి. భూములు, ఇళ్ల కొనుగోళ్లు లేదా అమ్మకాల్లో తడబడే అవకాశాలు ఉంటాయి. హస్తలేఖలు పూర్తిగా చదివి న్యాయపరమైన సలహా తీసుకుని ముందుకు వెళ్ళాలి. ఉన్న ఆస్తులు రక్షించుకోవటంపైనే దృష్టి పెట్టాలి. కొత్తగా ఆస్తుల కొనుగోలు లేదా పెట్టుబడులు వేయాలనుకుంటే సభ్యులతో ఆస్తి సంబంధిత విభేదాలు ఉంటే స్వల్పంగా ఉత్కంఠ ఏర్పడే అవకాశం ఉంది. ఓర్పుగా ఉండటం వల్ల సమస్యలు పరిష్కారం కాదు, కానీ పెద్దగా ముప్పు వాటిల్లదు. పాత అప్పులు తీర్చుకోవటంలో కొంతవరకు పురోగతి కనిపించవచ్చు. సరైన ప్రణాళికతో ఖర్చులు కంట్రోల్ చేస్తే జూలై నాటికి పరిస్థితి కొంత మెరుగవుతుంది. ఈ నెలలో అనవసర ఖర్చులను తగ్గించుకుని తక్కువ పొదుపుతో ఆదాయం పొందే మార్గాలపై దృష్టి పెట్టడం మంచిది. ఆస్తి విషయాల్లో చాకచక్యంతో వ్యవహరించగలిగితే సమస్యలను తేలికగా ఎదుర్కొనవచ్చు. ధైర్యంగా ముందుకెళ్తే పరిస్థితిని మీ చేతుల్లో ఉంచుకోవచ్చు. రెండు వేల ఇరవై ఐదు జూన్ నెల కర్కాటక రాశి వారి ఉద్యోగ పరిస్థితి. ఉద్యోగస్తులకు ఈ నెల మిశ్రమంగా సాగే సూచనలు ఉన్నాయి. ఈ నెలలో కొన్ని సవాళ్లు ఎదురవ్వచ్చు. కానీ మీరు తెలివిగా వ్యవహరించగలిగితే మంచి ఫలితాలను పొందగలుగుతారు. అనేక విషయాల్లో ఒత్తిడిని ఎదుర్కొనే పరిస్థితులు వస్తాయనే ఆలోచనలు ఉన్నాయి. ముఖ్యంగా పని ప్రదేశంలో అయితే మీ కృషి గుర్తింపు పొందే అవకాశాలు కూడా ఉన్నాయి. ఉద్యోగంలో ఉన్నవారు బాగుపడాలంటే సహోద్యోగులతో మంచి సంబంధాలు కలిగి ఉండాలి. అధికారులతో మాట్లాడేటప్పుడు జాగ్రత్త వహించాలి. ఈ సమయంలో కొత్త బాధ్యతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అది కొంత ఒత్తిడిగా అనిపించినా మీ ప్రతిభను నిరూపించుకునే అవకాశం కూడా అవుతుంది. జూన్ రెండో వారంలో తాత్కాలికంగా మార్పులు రావచ్చు. స్థానచలనం లేదా కొత్త టీంలో పనిచేసే పరిస్థితులు. కానీ దీన్ని ఒక మంచి అవకాశంగా తీసుకుంటే భవిష్యత్తులో మెరుగైన పదవికి దారితీసే అవకాశం ఉంటుంది. ఉద్యోగ మార్పు గురించి ఆలోచించుకున్న వారికి మాత్రం ఈ నెల అంత అనుకూలంగా ఉండదు. వేచి చూడటం ఉత్తమం. రెండు వేల ఇరవై ఐదు జూన్ నెల కర్కాటక రాశి వారి వ్యాపార పరిస్థితి. వ్యాపారస్తుల విషయంలో చూస్తే ఈ నెలలో వ్యాపార వృద్ధి కంటే స్థిరతకే ప్రాముఖ్యత ఇవ్వాలి. పెట్టుబడుల విషయంలో జాగ్రత్త అవసరం. ముఖ్యంగా కొత్త ఒప్పందాలు, కొత్త భాగస్వామ్యాలు మొదలుపెట్టే ముందు పూర్తి స్థాయిలో పరిశీలన చేయటం మంచిది. పాత కస్టమర్లతో సంబంధాలు మెరుగుపరుచుకోవటం ద్వారా స్థిర ఆదాయం సాధించవచ్చు. విదేశీ వ్యాపార లావాదేవీలు, ఎగుమతులు చేసేవారు కొన్ని ఆలస్యాలను ఎదుర్కొనవచ్చు. అయినా ధైర్యంగా, సహనంగా వ్యవహరించాలి. వ్యాపార విస్తరణకు ఇది సరైన సమయం కాదని గ్రహించాలి. ఇతర పక్షంగా చూస్తే కొన్ని చిన్న చిన్న సమస్యలు ఉద్యోగ ప్రదేశంలో కానీ వ్యాపారంలో కానీ మానసిక ఒత్తిడిని కలిగించవచ్చు. కానీ మీ చురుకైన దృష్టితో వాటిని అధిగమించవచ్చు. సహచరులతో శాంతిగా వ్యవహరించడం, సహనంతో ప్రతిస్పందించడం వల్ల సమస్యలు త్వరగా తీరే అవకాశం ఉంటుంది. జూన్ రెండు వేల ఇరవై ఐదు కర్కాటక రాశి వారి కుటుంబ జీవితం. కర్కాటక రాశి వారికి ఈ నెల కుటుంబ జీవితం మిశ్రమంగా సాగే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. ఈ నెలలో కుటుంబం నుంచి కొంత మానసిక ఒత్తిడి ఎదురయ్యే అవకాశం ఉంటుంది. చిన్న చిన్న మనస్పర్ధలు పెద్దవిగా మారకుండా చూసుకోవటం అవసరం. కుటుంబ సభ్యుల మధ్య సమన్వయం కొంత తక్కువగా కనిపించవచ్చు. ముఖ్యంగా తల్లిదండ్రులు లేదా పెద్దలతో వివాదాలు జరిగే అవకాశం ఉంది. ఈ సమయంలో మీరు సహనంతో వ్యవహరిస్తే మంచిది. ఇంటి వాతావరణం ప్రశాంతంగా ఉంటుంది. దాంపత్య జీవితం పరంగా చూస్తే ప్రారంభం కొంత ఒత్తిడిగా అనిపించవచ్చు. దాంపత్య సంబంధాలలో పరస్పర అవగాహన కొద్దిగా తక్కువగా ఉండే సూచనలు ఉన్నాయి. అనవసర అనుమానాలు లేదా చిన్న విషయాల్లో పెద్దగా చర్చలు జరగవచ్చు. అయితే ప్రేమతో మౌనంగా కాకుండా ప్రశాంతంగా ఉండటం వల్ల సమస్యలు తేలికగా తీరిపోతాయి. జీవిత భాగస్వామికి మీరు సమయం కేటాయించడం ఎంతో అవసరం. జూన్ రెండో భాగంలో మీ రిలేషన్షిప్ కొంత మెరుగవుతుంది. ఇంకా కొత్తగా పెళ్ళైన దంపతులకు ఈ నెలలో పరస్పర అవగాహన పెంచుకోవటం ముఖ్యం. తల్లి కావాలనుకునే మహిళలకు ఈ నెల మిశ్రమంగా ఉంటుంది. ఆరోగ్యపరంగా జాగ్రత్తలు తీసుకుంటే శుభ ఫలితాల బాటలోనికి వస్తారు. భగవంతుడిపై నమ్మకంతో ముందుకు వెళ్ళటం మంచిది. సంతాన విషయాల్లో చూస్తే పిల్లలపై ఆందోళనలు ఎక్కువగా ఉండవచ్చు. చదువుల్లో కానీ ఆరోగ్యపరంగా కానీ కొన్ని చిన్న చిన్న సమస్యలు తలెత్తవచ్చు. కానీ మీరు ప్రశాంతంగా, శాంతంగా, ప్రేమతో అండగా నిలిస్తే మీరు మళ్ళీ సరైన దారిలోనికి వస్తారు. పిల్లలకు మానసిక ఉల్లాసం కలిగే విధంగా ప్రోత్సహించాలి. వారి అభిరుచులు తెలుసుకుని వారికి సరైన మార్గదర్శకత్వం ఇవ్వటం వల్ల మంచి ఫలితాలు పొందగలుగుతారు. పెద్ద కుటుంబం కలిగి ఉన్న వారికి వాస్తవికంగా పరిస్థితులు కొంత క్లిష్టంగా అనిపించవచ్చు. చిన్నపాటి అల్లర్లు తప్ప పెద్దగా ప్రమాదాలు ఉండవు. కుటుంబంలో ఎవరికైనా ఆరోగ్య సమస్యలు తలెత్తితే వైద్య సలహాతో వెంటనే స్పందించాలి. శుభకార్యాల గురించి ఆలోచనలు ఉన్న ఈ నెల ఆఖరి వారంలో మాత్రం జూన్ నుంచి మంచి సమయం ఉంటుంది. రెండు వేల ఇరవై ఐదు జూన్ నెల కర్కాటక రాశి వారి విద్య విషయానికి వస్తే విద్యార్థులకు ఈ నెల కొంత ఒత్తిడి కనిపించవచ్చు. చదువుపై ఏకాగ్రత కొంత తక్కువగా ఉండే అవకాశం ఉంది. ముఖ్యంగా పరీక్షలకు సిద్ధమయ్యేవారు నిర్లక్ష్యం వ్యవహరించరాదు. మొబైల్, సోషల్ మీడియా వంటి దృష్టి మళ్లించే విషయాలపై నియంత్రణ అవసరం. ఉపాధ్యాయులు, తల్లిదండ్రుల సహకారం తీసుకుంటే మరింత మంచిది. పోటీ పరీక్షలకు సిద్ధం అయ్యేవారు కొంత శ్రమ అవసరం. కానీ చివరికి ఫలితం మంచిగానే ఉంటుంది. ముఖ్యంగా జూన్ రెండో భాగం నుంచి విద్యార్థులకు సానుకూల ఫలితాలు కనిపించవచ్చు. రెండు వేల ఇరవై ఐదు జూన్ నెల కర్కాటక రాశి వారి రాజకీయ జీవితం. రాజకీయాల్లో ఉన్నవారికి ఈ నెల కలిసి రాదన్నదే నిజం. మీ మాటలు అపార్థంగా తీసుకునే అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా మీ ప్రత్యర్థులు మీ లోపాలను బయటపెట్టే ప్రయత్నం చేస్తారు. ప్రజలలో నమ్మకం పెరగాలంటే నిజాయితీతో పనిచేయటం చాలా ముఖ్యం. మీ పనితీరుపై ప్రశ్నలు రావచ్చు. కాబట్టి ప్రతిదీ స్పష్టంగా మరియు రుజువులతో మాట్లాడడం అవసరం. ఈ సమయంలో పెద్దలు, సీనియర్ నేతల సూచనలు తీసుకుంటే బాగుంటుంది. పాత మిత్రులతో సంబంధాలు కాపాడుకోవటం వల్ల రాజకీయాల్లో కొంత మద్దతు లభించవచ్చు. రెండు వేల ఇరవై ఐదు జూన్ నెల కర్కాటక రాశి వారి కోర్టు కేసుల విషయానికి వస్తే కోర్టు కేసు సంబంధిత వ్యవహారాలు ఉన్నవారికి ఈ నెల మధ్యస్థ ఫలితాలు ఇస్తుంది. కొంతకాలంగా నడుస్తున్న కేసులు కొద్దిగా ముందుకు కదిలే అవకాశం ఉంటుంది. కానీ పూర్తి తీర్పు రావాలంటే ఇంకా కొంత సమయం పట్టే సూచనలు కనిపిస్తూ ఉన్నాయి. ఎవరైనా మీపై తప్పుడు ఆరోపణలు చేసినా చట్టబద్ధంగా న్యాయ మార్గంలోనే ప్రతిస్పందించాలి. న్యాయపరంగా పునరాలోచనలు, మీపై కొత్తగా కేసులు మొదలవ్వకుండా జాగ్రత్త వహించాలి. ఓర్పుతో వ్యవహరించకపోతే తలనొప్పులు పెరిగే అవకాశం ఉంటుంది. రెండు వేల ఇరవై ఐదు జూన్ నెల కర్కాటక రాశి వారి ఆరోగ్య పరిస్థితి విషయానికి వస్తే ఆరోగ్యపరంగా ఈ నెలలో కొంత శ్రద్ధ అవసరం. ముఖ్యంగా మానసిక ఆరోగ్యంపై ప్రభావం పడే అవకాశం ఉంది. నిరాశ, అలసట, ఒత్తిడి అనుభూతి ఎక్కువగా ఉండొచ్చు. అనారోగ్యం అనిపించినా వెంటనే నిర్లక్ష్యం చేయకుండా వైద్యుని సంప్రదించాలి. ముఖ్యంగా కండరాల నొప్పులు, నరాల బలహీనత, శ్వాస సంబంధిత సమస్యలు ఉన్నవారు మరింత జాగ్రత్తగా ఉండాలి. ఈ నెలలో మానసిక ప్రశాంతతకే ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వాలి. తక్కువగా మాట్లాడడము, ధ్యానం చేయటము, శారీరక వ్యాయామం వంటి వాటి ద్వారా ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకోవచ్చు. ఈ నెలలో మీరు తీసుకోవలసిన కొన్ని ముఖ్యమైన జాగ్రత్తలు ఇలా ఉన్నాయి. ఆర్థిక వ్యవహారాల్లో జాగ్రత్త అవసరం. ఖర్చులను తగ్గించండి. మాటలపై నియంత్రణ అవసరం. పని ప్రదేశం, కుటుంబ, రాజకీయ వేదికల మీద ఎవరిని బాధపెట్టేలా మాట్లాడరాదు. పాత విరోధాలు పెరగకుండా చూడాలి. పాత శత్రువులు మళ్లీ సమస్యలు సృష్టించే అవకాశం ఉంది. శాంతియుతంగా వ్యవహరించండి. ఆహార నియమాలు పాటించాలి. ఎక్కువగా జంక్ ఫుడ్స్, అతి తీవ్రమైన పదార్థాలు తీసుకోవటం నివారించండి. శరీరానికి తగినంత నిద్ర అవసరం. ఇక ఈ జూన్ రెండు వేల ఇరవై ఐదులో కర్కాటక రాశి వారికి కొన్ని గ్రహస్థితుల ప్రభావం వల్ల మానసిక ఒత్తిడి, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక తలనొప్పులు, కార్యాలలో విఘ్నాలు ఎదురయ్యే అవకాశాలు ఉన్నాయి. ఈ సమయంలో మంగళవారం రోజు హనుమంతుణ్ణి భక్తిగా పూజించడం ద్వారా శక్తి, ధైర్యము, విజయము లభిస్తాయి. హనుమంతుడు చిరంజీవి, శక్తి స్వరూపుడిగా భావించబడతాడు. ఆయనకు భక్తిగా నమస్కరిస్తే మంగళ దోషాలు, క్షుద్ర దోషాలు పోయి శాంతి కలుగుతుంది. కర్కాటక రాశి వారికి ఈ కాలంలో శని ప్రభావం కొంత కష్టంగా ఉండే అవకాశం ఉంది. శని దోషాన్ని నివారించుకోవటంలో హనుమంతుని ఆరాధన ఎంతో ప్రభావవంతంగా ఉంటుంది. మంగళవారం రోజున హనుమాన్ చాలీసా, ఆంజనేయ అష్టోత్తరం పారాయణం చేయటము, శ్రద్ధగా నెయ్యితో దీపం వెలిగించటం వల్ల శరీర శక్తి, మానసిక ఓపిక పెరుగుతాయి. ఉదయాన్నే స్నానం చేసి ఆంజనేయ స్వామి వారికి వడపప్పు ప్రసాదంగా సమర్పించటం శ్రేయస్కరం. ఈ విధంగా ప్రతి మంగళవారం హనుమంతుని పూజిస్తూ నిత్యధ్యానంలో ఉండటం వల్ల కర్కాటక రాశి వారు ఎదుర్కొనే సమస్యలకు పరిష్కారం దొరకవచ్చు. శత్రువుల బలహీనత, కార్యాలలో విజయము, ఇంటి ప్రశాంతత వంటి అనేక శుభ ఫలితాలు కలుగుతాయి. మరి కర్కాటక రాశి వారు ఈ జూన్ నెలలో ఈ పరిహారాలను పాటించి శుభ ఫలితాలను పొందండి. అలాగే తగినన్ని జాగ్రత్తలు కూడా తీసుకోండి. ఇక ఈ నెల మీకు అనుకూలంగా ఉన్న తేదీలు ఐదు, పన్నెండు, పద్నాలుగు, ఇరవై ఒకటి, ఇరవై మూడు, ఇరవై ఏడు. ప్రతికూలంగా ఉన్న తేదీలు రెండు, ఏడు, పది, పదిహేడు, పంతొమ్మిది, ఇరవై ఐదు, ముప్పై. ఇవి కర్కాటక రాశి వారి జూన్ నెల రాశి ఫలితాలు.